Hello guys, welcome to our channel. Guys, ఈరోజు వచ్చేసి అయితే మనం మీకు అయితే పార్ట్ 5 గాయస్, ఇది వచ్చేసి అయితే ఫైనల్ పార్ట్. జస్ట్ మనం అయితే చూసాం గాయస్. ఇప్పుడు వచ్చేసి అయితే మనం వెళ్తున్నాం. మన వచ్చేసి అయితే గ్యారేజ్ అయిపోయింది, ఆ తర్వాత కార్ షోరూమ్ అయిపోయింది, ఫారెస్ట్ పార్క్, పోలీస్ స్టేషన్, మీకు ఇవన్నీ చూపించాను గైస్ ఈ గేమ్లో. నెక్స్ట్ మీకు చూపించాల్సింది ఏంటంటే ఒక విలేజ్లో ఒక హౌస్ ఉన్న మళ్ళీ ఒక ఎయిర్పోర్ట్ గాయస్.
मेरे लिए कुछ काम हो तो बताओ बेटा, आज बहुत बोर हो रहा हूँ।
ఇది వచ్చేసి మన ఫైనల్ పార్ట్.
क्या बात है बेटा, बॉडी ज्यादा बन गई जो मेरा रास्ता रोक रहा है।
ఇప్పుడు మనం చూపెట్టేది హౌస్ గాయస్, ఇది విలేజ్ హౌస్ గాయస్. గాయస్, వీడు కూడా ముందటి నుంచి కనిపిస్తాడు, వీడు కూడా మాట్లాడుతాడు, నాకేమో అర్థమవుతలేదు, ఉంట కూర్చుని మాట్లాడుతాడు. గాయస్, ఇప్పుడు వచ్చేసి అయితే మనం తెలుసుగా ఎక్కడ వెళ్తాం. ఇప్పుడు మనం వచ్చేసి అయితే ఇది ఇక్కడ నుంచి ముందటి నుంచి సైకిల్ ఉండాలి గాయస్, ఇక్కడ నాకు అర్థం కావట్లేదు గాయస్. తెలుసా గాయస్, మన బైక్ అయితే తీసుకొని అయితే మనం వెళ్తాం. ఓకే గాయస్, మనం బైక్ అయితే తీసుకొని వెళ్దాం గాయస్, ఎందుకంటే ఇది ఫైనల్ పార్ట్ కాబట్టి మనం బైక్ అయితే తీసుకొని వెళ్దాం గాయస్. మన బండి అయితే స్టార్ట్ చేసినాం గాయస్. గాయస్, మన రాయల్ ఫీల్డ్ వచ్చేసి అయితే ఫుల్ మైలేజ్ అయితే ఇస్తుంది గాయస్, మీకు తెలియదు ఎంత అంటే అంత స్పీడ్ పోతుంది. చూసిరా గాయస్, నేను పక్కకి వెళ్ళి పోయినా కూడా హారన్ కొడతానంటే గాయస్. మీకు వచ్చేసి అయితే రేపటి నుంచి ఈ గేమ్ ఉన్న చిట్ కోడ్స్ అయితే అన్ని పెడతా గాయస్. మొత్తం ఈ గేమ్ పార్ట్స్ వచ్చేసి అయితే 200 పార్ట్స్ అయితే మీకు అయితే వస్తుంది గాయస్. ఇటు అన్ని చెట్లు ఉన్నాయి, ఇటు అంతా ఎండిపోయినాయి గాయస్, నాకు అర్థమవుతుంది. అంటే ఇటంతా డెజర్ట్ ఉన్న ఇటంతా ఎవర్ గ్రీన్. చూసినట్లయితే కూడా ఎట్లున్నాయి రోడ్డు డిఫరెన్స్, ఇటన్నీ ఎండిపోయింది, ఇటంతా పచ్చ ఉన్నది గాయస్. మనం వచ్చేసి అయితే ఫాస్ట్ అయితే వెళ్దాం, ఎందుకంటే 13 కిలోమీటర్స్ అవుతుంది గాయస్. మన దగ్గరికి అయితే వచ్చేసాం కానీ రోడ్ అయితే కనబడతలేదు గాయస్.
ఇక్కడికైతే దారి చూపిస్తాను. దారి ఇక్కడ ఎక్కడున్నది గాయస్? ఎవడు దారి అయితే ఇక్కడ లేదు గాయస్. మనకైతే రాంగ్ అయితే చూపించున్నాడు. ఇక్కడ దారి ఎక్కడ ఉన్నదంటే ఇక్కడ లేదు. దారి ఉంటది కానీ మనకు కనిపిస్తుంది. ఒక్కసారి లొకేషన్ ఉంటే ఓహో, మనకు ఫస్ట్ ఇక్కడనే ఉంది గాయస్ దారి. మనం ఇక్కడికెళ్ళైతే పోదాం. ఫస్ట్ ఇక్కడ మన మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి మ్యాప్ పెట్టుకున్న తర్వాత డైరెక్ట్ ఇంటికి పెట్టుకుందాం. నా ఇచ్చేసి అయితే కొంచెం మెల్లగా పోతాను గైస్ బండి. ఏమవుతున్నా సప్ప సప్ప చంపేటుంది వాటిని. ఇప్పుడు మన లొకేషన్ అయితే డైరెక్ట్ హౌస్కి అయితే పెట్టుకుందాం. ఎందుకో గైస్ లొకేషన్ ఇటు పెడితే అటు చూపిస్తాను. ఓకే గాయస్, మనం వచ్చేసి అయితే మన రోడ్డు వచ్చినాం, కానీ రోడ్డు కనిపించలేదు మనకు. అయ్యో, మనం వచ్చేసి అయితే రోడ్డు అయితే దాటిపోతున్నాం ఫ్రెండ్స్. నేను చూడలే గాయస్ దాటిపోయింది. ఓ గాయస్, మనం వచ్చేసి అయితే ఓ ఇదేంటి గాయస్, మొత్తం కొన్ని వెహికల్స్ అంటే ట్రాక్టర్ ఇట్లా పోయినాయి కాబట్టి మన రోడ్డు అయితే ఇట్లా అయింది గాయస్. లేకపోతే బాగానే ఉండేది. ట్రాక్టర్ అయితే ఓకే గాయస్, మనం వచ్చేసి అయితే విలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే ఆ విలేజ్ గాయస్. ఇదే గాయస్ ఆ విలేజ్ వచ్చేసి. ఇదే గాయస్ విలేజ్. ఉంటుంది గాయస్, ఇల్లు అయితే వేరే లెవెల్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్లు వచ్చేసి అయితే పార్కింగ్ అవుతుంది. ఓకే, ఇది వచ్చేసి అయితే పార్కింగ్ ఫ్రెండ్స్. గాయస్, ఇక్కడ వచ్చేసి అయితే కొన్ని పంటలు అయితే వేసారు, మిరపకాయ పంటలు అయితే వేసారు కదా. మనం దీన్ని అయితే మొత్తం ఎక్స్ప్లోరింగ్ చేద్దాం గాయస్. ఈ విలేజ్ ని బండి మీద స్లో స్లో మెల్లమెల్లగా వెళ్ళి మనం మొత్తం చూద్దాం. ఓ ఇక్కడ మనం అంతా తిరిగాం కాబట్టి ఇప్పుడు ఈ రోడ్డు దిక్కుపోదాం గాయస్.
ఓ వామ్మో, ఉంది మొత్తం. ఇక్కడికి విలేజ్ అయితే అయిపోయింది గాయస్. మొత్తం విలేజ్ వచ్చేసి అయితే మనకు వైట్ షేర్పులు అయితే ఉన్నాయి గాయస్ విలేజ్. తర్వాత మనం వచ్చేసి అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్దాం గాయస్. ఇప్పుడు మనం వచ్చేసి అయితే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళి మీకైతే ఎయిర్పోర్ట్లో అన్ని చూపిస్తాను గాయస్. రేపటి నుంచి వచ్చేసి అయితే bike cheat codes, car cheat codes ఇవన్నీ పెడతాను guys. Minimum 11 hours 11 minutes ఉంటుంది గాయస్ మన వీడియో ఇక్కడ నుంచి. ఓ మనం హైవే మీకు అయితే వచ్చినాం గాయస్. వచ్చేసి అయితే మన ఫైనల్ పార్ట్. ఇది అయినా ఇంత మెల్లగా పోతాను గాయస్. ఇంత మెల్లగా పోతాయా పెద్ద బండి. ఇక్కడ వచ్చేసి సైకిల్ కూడా అయితే పోతాను. ఇక్కడ ట్రాక్టర్లు అయితే వీరు నడుపుతారు గాయస్ పొట్టు పొట్టుగా. ఇక్కడ మొత్తం హిందీ గాయస్. చూసినట్లయితే అంతా హిందీ మాట్లాడతారు వీళ్ళు. వామ్మో సేమ్ కార్స్ గైస్, నాలుగు సేమ్ కార్స్ అయితే పోతాను గాయస్. ఇక్కడ కూడా వచ్చేసి అయితే కొన్ని గ్యాంగ్స్టర్లు అయితే ఉన్నారు. మీకు చూపిస్తా. గ్యాంగ్స్టర్లను అయితే నేను జైల్లోనైతే పట్టించిన పోలీసు వాళ్ళకు. మీకు ఆ గ్యాంగ్స్టర్లు ఎవరో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ గాయస్ మనం వచ్చేసి అయితే 1K అయితే దగ్గరికి అయితే వచ్చినాం. కొంచెం వచ్చేస్తే అయితే 1K complete చేయాలి గాయస్. 1K నుంచి డైరెక్ట్ 5K 10K అంతే. ఇక్కడ రోడ్డు కనిపిస్తాను గాయస్. మనకు వచ్చేసి అయితే తెలవడం లేదు. ఓకే గాయస్, మనం వచ్చేసి అయితే దగ్గరికి అయితే వచ్చేసినాం. చక్కగా కనబడుతుంది అదే గాయస్. ఇదే గాయస్ ఆ ఎయిర్పోర్ట్ వచ్చేసి అయితే. ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉన్నది ఒక్క ఏరోప్లేన్ గాయస్. అన్న వచ్చేసి అయితే ఇప్పుడే పోయినాయట, ప్యాకప్ అయినాయి గాయస్ ఏరోప్లేన్స్ అన్ని. మీకు వచ్చేసి అయితే మొత్తం చూపిస్తాను రోడ్డు ఎట్లున్నది, ఏరోప్లేన్ రోడ్డు. వామ్మో గాయస్, ఇది వచ్చేసి అయితే 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది మొత్తం ఎయిర్పోర్ట్.
గాయస్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి అయితే ఫైనల్ పార్ట్ గాయస్. Okay, bye.